నడువలేని కనాథ. బడలి శరీరము అడుగులు తడబడే, బడలి శరీరము అడుగులు తడబడే, నడువలేని కనాథ. కఠిన శిలాయుత కంటకమయమో కఠిన శిలాయుత కంటకమయము కానలు వ్రాతల నడువగ శక్యమే. కానలు వ్రాతల నడువగ శక్యమే, కానల వ్రాతల నడువగ శక్యమే. నే నడువలేని కనాథ. బడలి శరీరము అడుగులు తడబడే, బడలి శరీరము అడుగుల తడబడే, నడువలేని కనాథ నాథ. స్వామి, నాకై మీరింతగా దుఃఖింపవలదు. మీరు మాత్రం అనుభవించుచున్న సౌఖ్యం ఏమి? ధరపై పుట్టొందిన ఎట్టి ప్రాణికైనను కొన్ని నాళ్ళు సుఖంబును కొన్ని నాళ్ళు దుఃఖంబును అనుభవింపక తీరదు కదా. చూడుడు, పాపం ఆ నక్షత్రేశ్వరుడు ఎండకెక్కడ సోలును? మనం ఇట్లున్నను ముందా వటోత్తమును క్షేమం వరియటే ఉచితంబు స్వామి. అయ్యయ్యో అయ్యయ్యో, బొత్తిగా అడుగు తీసి అడుగు పెట్టుటకు వీలు లేకుండా పాదములు నాథ, ఎల్లకాలం ఒక్క రీతి ఎవరికి సాగి వచ్చును? మెల్లగా నడిచెదను స్వామి.
కుర్రవాని గతి ఎట్లున్నను తొలుత ఈ బ్రహ్మచారి ప్రాణములు కాపాడుట కర్తవ్యం స్వామి. బిడ్డ, నేడు మనకు పెట్టని దినము వచ్చినది నాయన. అయ్యా, బయలుదేరిన ఎడమీది నక్షత్రేశ్వర, యోర్చుకొనుమునైనా యోర్చుకొనుము. జరా పీడిత అయిన నీ తల్లి పుత్ర దుఃఖమును అనుభవింపకుండునుగాక. నాయనా కుమార లోహితాస్య, నీకెంతటి దురవస్థ సంభవించనయ్యా. నానావిధ భక్ష్య భోజ్యంబులను పట్టుకొని పరిచారికా శతంబులు అనేక విధములు లాలించియు బ్రతిమాలియు భుజింపమని నోటికందియ. రుచి చూచి చూడని నీవు నేడు స్వయముగా స్వయముగా అమ్మా ఆకలేను నన్ను నీవు అడుగుచున్నను. నీకు పిడికెడు అన్నం పెట్టుటకు నాకు గతి చాలకపోయిని. దైవమా దైవమా, మా మూలము నీ నక్షత్రేశ్వరునికి కూడా ఎంతటి అవస్థ వచ్చినది. కరుణామయులు ఎవరైనను, కరుణామయులు ఎవరైనను ఈ చిన్న పాపలను రక్షింపరు కదా. కటా ఎక్కడ లేరే దీన జన రక్ష దక్షులు ఈ దుఃఖపున్నట్టేటం పడి ఈ నిశువులన్ కాపాడ దైవమా. పుట్టించువాడు ఎట్లో పెట్టక మాను నాయనుడు పల్కే నిక్కవంబైనచో పట్టెండన్నము కాటకంబై పరమేశ్వర, పట్టెండన్నము కాటకంబై నసింపన్ బోలునే మేమిటిల్ కటా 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 ఆ ఆ.
కటా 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 కటా. పాప వినాశ పరమేశ, పాప వినాశ పరమేశ, దయగనవే మము జగదీశ, దయగనవే మము జగదీశ, పాప వినాశ పరమేశ, పాప వినాశ పరమేశ. దైవమా, పరమేశ్వర, కుమారా లోహితాస్య, పలు బాధలతో కుమిలిన మాకు, పలు బాధలతో కుమిలిన మాకు చరణము నీయవు పురాణ పురుష. పరమేశ్వర, పలు బాధలతో కుమిలిన మాకు చరణము నీయవు పురాణ పురుష, పాప చింతన ఎరుగని మాకు, పాప చింతనమే ఎరుగని మాకు బాధలు బాపగరావా మహేశ, బాధలు బాపగరావా మహేశ, పాప వినాశ పరమేశ, పాప వినాశ పరమేశ. దైవమా, నాయనా, అయ్యో లోహిత, ఆకలి బాధకు తాళలేని ఈ నసురుడు దేవదేవ కైలాస నివాస పన్నగేంద్ర భూష, నా పతిని బ్రౌమయ్యా. ఆకలి బాధకు తాళలేని ఈ నసురుడు బ్రోమయ్యా. దేవదేవ కైలాస నివాస పన్నగేంద్ర భూష, నా పతిని గావుమయ్యా, పసివారు గావుమయ్యా, ఆకలిని తీర్చవయ్యా, పసివారు గావుమయ్యా, ఆకలిని తీర్చవయ్యా. దేవా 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 దేవా.
నాయనా, నేడు మన దైవం ప్రసాదించిన భోజనం ఇది. నీవు తీసుకొని నక్షత్రేశ్వరుడు కూడా తిను తండ్రి. అదిగో నాయన సరోవరము, అందు దాహశాంతి చేసుకును. ఏ ప్రభు గిరిజా రమణ ప్రభో గిరిజా రమణ. జయ జయ గిరిజా రమణ, జయ జయ గిరిజా రమణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ గిరిజ రమణ. పరమేశ్వర ఆపద్బాంధవ, భక్తుల పాలిట పెన్నిధి నీవే, కరుణతో వరమొసగే వరదుడు నీవే. ఓ దయామయ్య, భక్తుల పాలిట పెన్నిధి నీవే, కరుణతో వరమొసగే వరదుడు నీవే. మదిలో నిన్నే మరువము దేవా, నమశివాయ. మదిలో నిన్నే మరువము దేవా, మము దరి చేర్పగరావా దేవా, మము దరి చేర్పగరావా దేవా. జయ జయ గిరిజారమణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ గిరిజారమణ. మదిలో ఎప్పుడు మరువము స్వామి, మదిలో ఎప్పుడు మరువము స్వామి, మహిమలు చూపే ఓ మహదేవ. ఓం నమ శివాయ. మదిలో ఎప్పుడు మరువము స్వామి, మహిమలు చూపే ఓ మహదేవా. ముల్లోకములు నీ ఆలయములే. ఓం నమ శివాయ. ముల్లోకములు నీ ఆలయములే, నీ మహిమలు గణమాతరమౌనా, నీ మహిమలు గణమాతరమౌనా. జయ జయ గిరిజారమణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ శంకర నాగాభరణ, జయ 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 ఏ ప్రభు గిరిజా రమణ.